Hi friends, welcome back to our channel Anusha world. And మీరంతా ఎంతో ఎదురు చూస్తున్న నా చెన్నై షాపింగ్ అయితే మీతో ఈరోజు షేర్ చేద్దామని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇంకెందుకు ఆలస్యం మరి, let get started into the video. ఇవన్నీ కూడా మా హస్బెండ్కి తీసుకున్న T shirts and track pants అనమాట. అండ్ ఇవన్నీ కూడా బ్రాండెడ్ అనమాట. బ్రాండెడ్లో తీసుకున్నాం అన్నీ కూడా. అండ్ ఇవైతే చాలా తక్కువకే వచ్చినాయి మాకు చెన్నైలో. ఇవేంటంటే మనం అనుకోవచ్చు అనమాట, అంటే ఇవేదో లేబుల్ జస్ట్ ప్రింట్ చేసి ఇస్తారు అని. లేబుల్ అయితే కాదండి, ఒరిజినలే. కాకపోతే ఏంటంటే మనకి సెకండ్స్ సింబల్ అయితే వేసిస్తారు. అండ్ నెక్స్ట్ అయితే నేను ఈ లక్ష్మీదేవి నెక్ సెట్ అయితే తీసుకున్నాను. అండ్ ఇవిగోండి బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. అండ్ నాకైతే బాగా నచ్చాయన్నమాట. నాకు బాగా నచ్చితేనే నేను షాపింగ్ అయితే చేస్తాను ఎక్కువగా. అండ్ ఇది వచ్చి Victorian polish and Mona Lisa beads అయితే తీసుకున్నాను. దానికి పెయిర్గా ఇలాగా అయితే జుమ్కాస్ అయితే ఇచ్చారనమాట. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదా ఇది విక్టోరియన్ పాలిష్ అని చెప్పి నేనైతే తీసుకున్నాను. నెక్స్ట్ సింగిల్ బ్యాంగిల్ అయితే తీసుకున్నాను. అండ్ ఇలా డబుల్ బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. అండ్ చాలా తక్కువగా రీజనల్ ప్రైస్కే వచ్చాయన్నమాట అన్నీ కూడా. అండ్ ఇది వచ్చి నేను షార్ట్ అయితే తీసుకున్నాను. ఇవన్నీ ఇంకా నెక్స్ట్ చూపించే అన్నీ కూడా నావే అనమాట. 3 రోస్ నావి, నెక్స్ట్ 2 రోస్ పిల్లలవి అయితే తీసుకున్నాము. అండ్ ఇవైతే టీ షర్ట్స్ అన్నీ కూడా ఏంటంటే మనకి బ్రాండెడే అనమాట. అండ్ ఇవి హైదరాబాద్లో దొరకవా, చెన్నై నుంచి తీసుకోవాలా అని మీరు అనుకోవచ్చు. అంటే అక్కడికి వెళ్ళాం కదా, గుర్తుగా ఏమన్నా కొనుక్కుందామని చెప్పేసి మేమైతే తీసుకోవడం అనమాట. ఇవన్నీ కూడా వ్యాన్ హుసేన్ బ్రాండెడ్ థింగ్స్ అనమాట. అండ్ షాపింగ్ వచ్చి విచ్చలవిడిగా చేసేసామన్నమాట. అంటే హైదరాబాద్లో లేదని కాదు, ఇక్కడికి వచ్చాం కదా గుర్తుగా తీసుకుంటే బాగుంటుందని తీసుకోవడం అంతే. ఇవన్నీ కూడా ఏంటంటే వ్యాన్ హుసేన్, ఈజీ బై ఇలా బ్రాండెడ్ అనమాట. మ్యాక్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ మనకేంటంటే తగ్గట్టుగా మనకి నచ్చినట్టుగా అన్న అయితే ఇస్తారనమాట. అండ్ ఎక్కడ ఏంటి అంటే ఇది అన్నానగర్ సౌత్ సౌందర్య కాలనీ 7th line. మీరు అక్కడికి వెళ్ళినట్టయితే ఈ అన్న పేరు అక్కడికి వెళ్ళగానే చెప్తే బ్రాండెడ్ బట్టలు అమ్ముతారు కదా ఇక్కడ అని ఎవరిని అడిగినా కానీ నేరుగా అన్న దగ్గరికి అయితే మిమ్మల్ని తీసుకెళ్తారు. అండ్ చూసారు కదా, ఇలా అయితే తీసుకున్నానమాట. And palazzo sets, long frocks, short middies ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అన్నీ తీసుకున్నాను. ఒక మ్యాక్సీ తీసుకున్నాను, డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చి శారీస్ కూడా తీసుకున్నాను. అంటే శారీస్ లేనివి కాదు, నాకు మోస్ట్లీ 150 పైనే శారీస్ ఉన్నాయి. అండ్ అయినా కానీ ఏంటో తీసుకోవాలనిపిస్తుంది. పోనీ శారీస్ ఏమన్నా డైలీ కట్టుకుంటానా అంటే లేదు, ఏయో కంఫర్ట్ డ్రెస్సెస్ కొన్ని పెట్టుకొని ఉంటాను అనమాట. ఆ కంఫర్ట్ డ్రెస్సే వేసుకున్నవే వేసుకుంటూ వేసుకుంటూనే వేసుకుంటూ ఉంటాను. అండ్ ఇది వచ్చి మా వదిన పెట్టారనమాట. అంటే మా హస్బెండ్ వాళ్ళ సిస్టర్ అయితే నాకు పెట్టారు. అండ్ తను కూడా సేమ్ శారీ తీసుకున్నారనమాట. అంటే ఇద్దరం ఒకేసారి కట్టుకుందాం బాగుంటుంది కదా అని అనేసి. అండ్ ఇదైతే మా వదిన నాకు గిఫ్ట్ చేసిన శారీ అనమాట. క్లాత్ అయితే చాలా బాగుంది అండ్ కలర్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. అండ్ మా వదిన గారు అయితే ఇది నన్ను వరలక్ష్మి వ్రతానికి కట్టుకో కట్టుకో, నువ్వు బాగా పూజ చేస్తావు కదా బాగుంటుంది కట్టుకోమని చెప్పారు. అండ్ ఈ శారీస్ అన్నీ కూడా తక్కువ ప్రైస్కే నాకు వచ్చాయన్నమాట. అండ్ ఇది వచ్చి మ్యాక్సీ అనమాట, 3/4 మ్యాక్సీ అనమాట ఇది. అండ్ నాకేంటంటే ఇలా ట్రెండింగ్గా వేసుకోవడం ఇష్టము. అండ్ మా హస్బెండ్ కూడా ఏమనరనమాట, ఇలా వేసుకోవాలి అలా వేసుకోవాలి అని ఏం చెప్పారనమాట. నా ఇష్ట ప్రకారానికే ఉంటుందన్నమాట. అండ్ ఇవన్నీ ట్రాక్ ప్యాంట్స్ నేను కూడా తీసుకున్నాను. నేనైనా కొంచెం ఆలోచిస్తాను అనమాట, తీసుకుందామా వద్దా, అంత రేట్ కదా అది అని. మా హస్బెండ్ అయితే ఇంకా నచ్చిందంటే కన్ఫామ్గా ఇంకా ఆ షాప్ అతనికి అన్న ప్యాక్ చేసేసే అని అలా చెప్పేస్తారనమాట. ఇంకా నాకు నచ్చడం ఆలస్యం, ఇంకా తీసిచ్చేసేస్తారనమాట. నేను ఆలోచిస్తానంట, అబ్బా తీసుకుందామా లేదా అని. నాకు షాపింగ్ అంటే కొంచెం ఆలోచిస్తాను నేను కాస్ట్ వైజ్. మా హస్బెండ్ అయితే అలా కాదు, తీసుకోవాల్సిందే నచ్చితే, నాకు నచ్చిందంటే ఇంకా తీసుకోమంటారు ఎంత కాస్ట్ అయినా. ఇవన్నీ కూడా పిల్లలకి తీసుకున్నాము. అండ్ మా వాళ్ళకి ఎన్ని బట్టలున్నా కానీ సెలెక్టెడ్ థింగ్సే వేసుకుంటారనమాట. ఇవన్నీ కూడా బ్రాండెడ్ బట్టలే అనమాట పిల్లలవి కూడా. అండ్ వాళ్ళకి తీసిస్తే అదొక తెలియని ఆనందం అనమాట. వాళ్ళకి సుమంత్కి వచ్చి ఒక 10 జతలు తీసుకున్నాము, ప్యాంటు షర్ట్ కలిపి. అండ్ సుశాంత్ కూడా సేమ్ 10 జతలు తీసుకున్నాము, ప్యాంటు షర్ట్ అలాగా. ఆ షర్ట్ కాదు టీ షర్ట్స్. వాళ్ళు ఎక్కువగా గుచ్చుకునే వేసుకోరు, సూట్స్ టైప్ వేసుకోరు, లేదంటే షర్ట్స్ టైప్ అలా వేసుకోరు అనమాట. ఎక్కువగా కంఫర్ట్గా ఇలా హాస్ట్రీ బ్యాండ్స్ అయితే వేసుకుంటారు ఎక్కువగా. ఎక్కువగా ఏంటంటే నేను జూడియోలో తీసుకుంటాను మ్యాక్స్, లేదంటే ఇట్లాగా ఇంకా బిగ్ బజార్ ఇలా ఉంటాయి కదా అక్కడ తీసుకుంటాను. ఇంకా చెన్నై వచ్చాం కదా, మా వదిన వాళ్ళు ఎప్పుడు ఇక్కడే తీసుకుంటారంట. సో మమ్మల్ని తీసుకెళ్తే మేము కూడా ఇంకా విచ్చలవిడిగా షాపింగ్ అయితే చేసాము. అండ్ ఇవన్నీ కూడా బ్రాండెడ్ కాబట్టి బ్రాండెడ్ లెవెల్లోనే కాస్ట్ కూడా పడింది. అండ్ మేము వచ్చిన లగేజ్కి ఇప్పుడు త్రిబుల్ లగేజ్ అయిందనమాట. కారే కాబట్టి లగేజ్ క్యారీ చేయడానికి ఓకే, అదే బస్సు ట్రైన్ అయితే ఇంకా లగేజ్కి సపరేట్ ఛార్జెస్ అయితే పే చేయాలి, అంత లగేజ్ అయితే ఉంది. అండ్ మేమైతే తిరిగి తిరిగి ఫుల్ టైర్డ్ అయిపోయామన్నమాట. అండ్ ఈ మ్యాక్సీ నాకు చాలా బాగా నచ్చింది. అండ్ అది కూడా 3/4 కదా, చాలా కంఫర్ట్గా అనిపించింది. అండ్ ఇది వచ్చి లాంగ్ ప్లాజో టైప్ అనమాట. ఎక్కువగా నైట్ వేరే తీసుకున్నాను. అండ్ ఇది వచ్చి ఇది కూడా ప్లాజో అనమాట. ఇది cotton, pure cotton. And length కూడా చాలా బాగా వచ్చిందనమాట.
అండ్ అన్నీ కూడా మోస్ట్లీ నాకు చాలా బాగా నచ్చాయి అనమాట. ఇంకా కొన్ని తీసుకున్నాను, ఇంకా 3 ఐటమ్స్, అవి నేను యాడ్ చేయలేదు. అండ్ ఇది వచ్చి 3/4 షార్ట్. అండ్ నేను వీడియో చేస్తుంటే డిస్టర్బ్ చేస్తారని పిల్లలు, మా హస్బెండ్ అయితే బయట తిప్పుతూ ఉన్నారు. అండ్ ఫుల్గా అయితే షాపింగ్ చేసేసాము. అండ్ ఊరికి వచ్చేటప్పుడు హుషారుగా అన్నీ లగేజ్ ఎత్తుకొని వస్తాము. ఊరికి వెళ్ళాక ఉంటుంది అనమాట ఇవన్నీ ఎక్కడి ఎక్కడ బ్యాగుల్లో అన్నీ తీసి సర్దాలంటే ఉంటుంది నా సామిరంగా, అద్దిరిపోద్ది అనమాట. ఏ బట్టలు ఎక్కడ పెట్టాలని. ఆల్రెడీ బీరువా మొత్తం నావి నిండిపోయినాయి, కబ్బోర్డ్స్ మొత్తం నావి నిండిపోయాయి. అండ్ ఇవి తీసుకెళ్ళి ఎక్కడ పెట్టాలో నాకైతే అర్థం కావట్లేదు. అన్ని బట్టలు అయితే ఉన్నాయి నాకు. మోస్ట్లీ ఒక చూడీదర్స్ ఒక 180 సెట్స్ అలా ఉంటాయేమో, శారీస్ ఒక 150. మళ్ళీ ఇవన్నీ ఎక్కడ పెట్టాలో ఏమో నాకైతే ఇది ఆలోచన అయిపోయింది అనమాట తీసుకున్నప్పటి నుంచి, వీటిని ఎక్కడ పెట్టాలని. మా హస్బెండ్కి అయితే ఒక 2 రోస్ ఇచ్చాను, అవే పాపం ఇరికించుకొని ఇరికించుకొని పెట్టుకుంటున్నాడు, ఇంకొక రో ఇవ్వమని. మొన్న అయితే కొన్ని బట్టలు అయితే తీసేసాను. తీసేసి వేసుకోవట్లేదు, కొత్త బట్టలే వేసుకోవట్లేదు, అరమారలో పెట్టుకొని అసలు ఇరుకైపోయినాయి బట్టలన్నీ. సో మా ఇంట్లో పనిచేసే ఆ అమ్మాయికి అయితే వాళ్ళ పిల్లలు ఇద్దరు పిల్లలు ఉన్నారంట, ఒక 2 బ్యాగులు బట్టలు అయితే అమ్మాయికి ఇచ్చేసాను అనమాట నేను. అండ్ వీడియో అయితే తీయలేదు, ప్రతిదీ వీడియో తీసి పెట్టడం ఎందుకు అని చెప్పేసి నేనైతే వీడియో తీయలేదు. అండ్ నాకైతే ఈ సెట్స్ మాత్రం చాలా బాగా నచ్చాయన్నమాట. అండ్ నాకైతే ఈ విక్టోరియన్ పాలిష్ అంటే చాలా ఇష్టము, ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను. విక్టోరియన్ పాలిష్ బాగా కాస్ట్ అబోవ్ అన్నీ కూడా 2000 ఉంటాయి కదా, ఎందుకు అంత రేట్ అని నేనైతే ఆలోచించాను. ఇంకా మా హస్బెండ్ అండ్ మా వదిన అయితే ఏంటి ఆలోచిస్తావు, తీసేసుకో ఏమవుతుంది అని చెప్పి తీసుకున్నాను. అదైతే 2800 పడింది అనమాట విక్టోరియన్ పాలిష్, అది చాలా బాగుంది కదా. అండ్ మీలో ఎంతమంది ఇలాగా బయటికి వెళ్తే ఇలా ఖచ్చితంగా షాపింగ్ చేస్తారో నాకైతే చెప్పండి. అండ్ ఫైనల్గా ఫుల్గా అయితే షాపింగ్ చేసేసామన్నమాట. అండ్ నా షాపింగ్లో మీకు ఎలా అనిపించింది నాతో అయితే షేర్ చేయండి. అండ్ నాకైతే నా ఐటమ్స్ అన్నీ కూడా ఫుల్గా నచ్చేసి తీసుకున్నాను. అండ్ మా వదిన పెట్టిన శారీస్ అయితే నాకు చాలా బాగా నచ్చాయన్నమాట. అండ్ అది కూడా స్టిచ్ చేసుకొని అన్నీ ఇవన్నీ కూడా ఐటమ్స్ నేను స్టిచ్ చేసుకొని మీ అందరికీ బ్లౌజ్ మోడల్స్ అవన్నీ పెడతాను. ఎందుకంటే అప్కమింగ్ షార్ట్స్ అన్నిట్లో ఈ శారీస్ మీతో చూపిస్తాను. Thank you friends. ఇది నా చెన్నై షాపింగ్ వ్లాగ్.